సో live అయితే స్టార్ట్ అయిపో సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి, మన సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు. ఏ హాయ్ హాయ్ చెప్పు ఇటు. అర్రే మళ్ళీ వస్తున్నాయి చూడండి, బాగా అలవాటైపోయినాయి. హాయ్ చెప్పు అంటే ఏంటి ఓవర్ చేస్తున్నావు? భలే తింటాయండి చూడండి పిచ్చుకలు, భలే చూడండి ఒక్కొక్కటి ఎలా తింటున్నాయో. దీనికి ఇంత కూడా భయం లేదు చూడండి అసలు. హాయ్, చూసారా వీటి వేషాలు? అర్రే అర్రే. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో రాజు గారు గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? చాలా రోజులైంది మీరు live కు రాక. ఓకే, వీటికి ఇంత కూడా భయం లేదు అసలు, అలా ఉంటుంది. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా పిచ్చుకలు, కొంచెం కూడా భయం లేవు అవి. ఒక ఆన్లైన్లో ఉన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? దాపా. ఓకే, మార్నింగ్ రాలేదేంటి? ఏమైంది రాజు గారు, మీరు మార్నింగ్ రాలేదు? ఓకే, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో live అయితే స్టార్ట్ అయిపోయింది. సో చూసారు కదా, పిచ్చుకలు అలానే ఉంటాయి అన్నమాట. రోజు డైలీ అలవాటు అయిపోయినాయి. సో మీకు డైలీ చూపిద్దాం అనుకుంటున్నాను. బయట సౌండ్స్ చూసారు కదా, అలానే ఉంటాయి. సో ప్రకృతిని మనం ప్రేమిస్తే అవి కూడా మనల్ని ప్రేమగా చూసుకుంటాయి అన్నమాట. సో బయట చూపిస్తాను. అవి చూసారా, మొత్తం ఎండాకాలం కదా. సో చూపిస్తా చూడండి, ఇవన్నీ అవే. సో ఇలా పెడితే మొత్తం శుభ్రంగా తినేస్తాయి వాటర్తో సహా. సో బయట పరిస్థితి అయితే ఇలా ఉంది. సో ఇక్కడున్న డాగ్ని మనం కదిలిద్దామా? కదిలిచ్చామనుకోండి అవి మనల్ని వారిని అవి మనల్ని ఉరికిస్తాయంట. గెలుగుదామా? ఓయ్ ఓయ్ హే, అమ్మ బాబాయ్, నేను రిస్క్ చేయదలుచుకోలేదు, నేను రిస్క్ చేయదలుచుకోలేదు, నేను రిస్క్ చేయదలుచుకోలేదు. ఓకే, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఒక టెన్ మినిట్స్ లైవ్లో ఉండి live ఎండ్ చేసేద్దాం. ఓకే, బయట చూపిస్తా, గందరగోళంగా ఉంది అంతా చూడండి. సో అదన్నమాట మ్యాటర్. పడతావు జాగ్రత్త. లేదులేండి, walking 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 walking. So మ్యూట్లో పెడతాను, వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది మీకు, మీ ఇష్టం. ఓకే, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు సెకండ్ లైక్, ఓన్లీ త్రీ లైక్సా? ఓ my God. So వాకింగ్కి మంచి ప్లేస్ అన్నమాట ఇది. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తే మార్నింగ్ live చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. రాజుగారు మీరు మార్నింగ్ live మిస్ అయ్యారండి, మస్తు live అసలు. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీలుంటే పిచ్చుకల్ని కూడా చూపిస్తాను. అదనమాట మ్యాటర్.
వావ్, ఏంటబ్బా ఇంత ఫాస్ట్గా వెళ్తున్నాయి. హా, అలా ఉంటుంది. What is the morning లైవా? Morning live power పోయిందండి, కరెంటు పోయింది. సో ఎనిమిదింటికి రావాల్సిన live తొమ్మిదింటికి. అయ్యయ్యో, నేను డిస్టర్బెన్స్ చేస్తున్నాను ఇక్కడ పిచ్చుకల్ని నా వాకింగ్ వల్ల. హే హాయ్ చెప్పు అందరికీ. చూడండి అసలు ఇంత కూడా భయం లేదు, నేను పక్కనే నించున్నా. భలే వాటర్ తాగుతా చూడండి. ఏ హాయ్ చెప్పు, సర్లే తింటే తిన్నావులే. సో ప్రకృతిని మనం ప్రేమిస్తే అవి మనల్ని. ఏ హాయ్ చెప్పవే, సర్లే. సో ఇప్పటికైనా అర్థమైందా ప్రకృతిని మనం ప్రేమిస్తే అవి ఎలా ఆస్వాదిస్తాయో అలా ఉంటుంది. సో చుట్టుపక్కల వాళ్ళంతా ఫే ఫోకస్ అంతా నా మీదే పెట్టినట్టున్నారు. మనం తొందరగా లోపలికి వెళ్ళిపోతే హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఓకే అబ్బా ఎక్కడ చూసినా వీళ్ళే ఉన్నారేంట్రా బాబు, ప్రశాంతంగా live కూడా చేసుకునేరేంటయా నాయన. డైలీ వస్తుంటే మళ్ళీ ఆ క్వశ్చన్ ఎలా అడగాలనిపించిందండి మీకు. మార్నింగ్ లైవ్కి వస్తాను, ఈవినింగ్ లైవ్కి వస్తాను, డైలీ వస్తున్నా అని అంటున్నారు. Very bad. అర్జెంటుగా మీరు వెళ్ళి లైవ్లు చూడండి, పాపులర్ లైవ్కి వెళ్ళి అసలు ఏముంది అనేది చూసి అప్పుడు రండి, ఓకేనా? సో నేను పిచ్చుకలు తిరుగుతుంటే పాపం వాటికి డిస్టర్బెన్స్గా ఉన్నాయి, వాటి ఫుడ్కి నేను ఏమన్నా అడ్డుపడుతున్నానా ఏంటి? లోపలికి వెళ్ళిపోతే బాగుంటుంది. ఫోకస్ అంతా చుట్టుపక్కల వాళ్ళందరూ బా డాబా ఎక్కేశారు. నేను అర్జెంటుగా లోపలికి వెళ్ళిపోతే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. సో అదనమాట మ్యాటర్. మార్నింగ్ ఎండని చూపిస్తా, ఈవినింగ్ స సన్సెట్ని చూపిస్తా. హే వచ్చేసాయి. ఏంటి కొంచెం కూడా భయం లేదు మీకు? అవి చూడండి భలే తింటున్నాయి, చూసి నేర్చుకోండి. ఇప్పటికైనా అర్థమైందా? మనుషుల్ని కుళ్ళు కుతంత్రాలు ఉన్న దూరంగా ఉన్న మనుషుల కంటే ఇవి ప్రకృతికి దగ్గరగా ఉండండి. అవి చూడండి ఎంత ప్రేమగా ఉన్నాయో. ఇవి చూసైనా మారండి. హైలో ఉండి చూస్తున్న వాళ్ళు మీకే. కనీసం మనం మనుషులమై ఒకడి సహాయం కూడా చేయం. చూడ అవి ఎలా సహాయం చేసుకుంటున్నాయో. ఇవి చూసైనా మారండి కొంచెమైనా. ఎప్పుడు మారుతారో ఏంటో. అవి చూడండి ఎంత హ్యాపీగా తిరుగుతున్నాయో.
ఓకే, మనుషులమై ఉండి మనకి బుద్ధి రావట్లేదు. అవి చూడండి పక్షులు ఎంత ప్రేమగా ఉంటున్నాయో, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నాయి, అలా ఉంటుంది. సో అందుకనే నేను ప్రకృతికి దగ్గరగా ఉంటాను. సో మనుషులకి దూరంగా ఉంటే అలా ఉంటుంది అనమాట. ఓకే, ఏమైంది? వాట్? ఇప్పటికైనా అర్థమైందా? నాతో ట్రావెల్ చేస్తే అలా ఉంటుంది. ఏమైపోయారు రాజుగారు ఉన్నారా? సో అది అలా అనమాట. మొహం మీద మాట్లాడితే ఇలా ఉంటుంది నా రియాక్షన్. ఎందుకండి గెలుక్కుంటారు నన్ను? ప్రశాంతంగా ఉన్న మనిషిని ప్రశాంతంగా live చేసుకొనియండి. ఓకే, అది ఇది పద్ధతి. సో కొత్త వాళ్ళు చూస్తున్నారు కాబట్టి మీకు ఏం అర్థం కాదు కాబట్టి మీరు వెళ్ళి ఫస్ట్ డిస్క్రిప్షన్ చదవండి. ఓకే, ఆ తర్వాత ఇక్కడికి live కి రండి. మీకు ఇంట్రెస్ట్ లేదా స్కిప్ చేసి వెళ్ళిపోండి. చాలామంది ఈ టైంకి live చేస్తూ ఉంటారు, ఆ live లో జాయిన్ అయిపోండి. నేనేం బతిలాడట్లేదు కదా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోండి, లేదు అంటే మాకు ఇంట్రెస్ట్ లేదండి మేము వెళ్ళిపోతున్నాం అంటే బాయ్. ఓకే, చాలామంది అలానే చెప్తారు, వస్తామండి వెళ్తున్నాం అన్నారు, ఓకే బాయ్ బాయ్ అంటే బాయ్ అంతే. మనది ఏదైనా మొహం మీద చెప్పడాలు అలవాటు అండి. ఈ విషయంలో చాలా అనుభవాలు నేర్పించాయి అనమాట. ఏదైనా మొహం మీద చెప్పేయడం అనేది నేర్చుకోవాలి. అదైతే నేను బాగా నేర్చుకున్నాను. మిమ్మల్ని కాదులేండి, మీరు అన్నిటికీ మీరు ఫీల్ అవుతున్నారు. మరి డైలీ live చూస్తున్నా అంటున్నారు, ఎవరిని అంటున్నారు అని అంటారు ఏంటండి? మిమ్మల్ని కాదులేండి, పక్షుల్ని చెప్తున్నాను. అవి చూడండి ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నాయో. బయట వచ్చేదంతా ఎండాకాలం, బయట ఫుడ్ పెట్టండి కొంచెం. ఓకే, అవి మంచిగా మనం అంటే అన్నం తింటాం, అవి అడగలేవు కదా. సో అలా వాటర్ పెట్టండి బయట. వీలుంటే కొంచెం మన ఇంట్లో ఉన్న ఏదన్నా రైసో ఏదో ఒకటి పెట్టడానికి ట్రై చేయండి. ఓకేనా? ప్రకృతిని కాపాడితే అవి మనల్ని కాపాడుతాయి. వాటిని మనం నాశనం చేసామనుకో అవి మన మీద రివర్స్లో రివెంజ్ తీర్చుకుంటాయి అన్నమాట. ఓకే, అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. మిమ్మల్ని కాదులేండి, వాటర్ పెట్టాలంటే మనకున్న దోషాలు ఏమన్నా ఉన్నా పోతాయి. అది వాటర్ పెడితే మంచిది కదండి. ఇప్పుడు మీ ముందేగా చూపించింది అవి వాటర్ ఎలా తాగుతున్నాయో. అవి చూడండి పాపం దప్పిక వేస్తూ ఉంటాయి, చాలా అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. మనం ఇప్పుడు వాటిని ఆదుకుంటే రేపు మనం ఆపద సమయంలో ఉంటాము, ఒక ప్లేస్కి వెళ్తాము, అక్కడ వాటర్ బాగోవు. ఇప్పుడు మనం సేవ్ చేసిన ప్రకృతే రేపు మనకి ఇంకో రూపంలో మనల్ని ఆదుకుంటాయి అన్నమాట. ఓకే, అది నేను చెప్పేది మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో మ్యాటర్ అదనమాట.
మన పక్కన పక్షులు చాలా తిరుగుతూ ఉంటాయి. అవి వేటి కోసమో చూస్తాయి, ఎవరైనా వాటర్ పడతారా అని. సో ఆ ఛాన్స్ని మనం ఎందుకు వదులుకోవాలి చెప్పండి? అవి తింటుంటే ఎంత హ్యాపీనెస్ ఉంటుంది చెప్పండి? మనుషులకి అందుకనే నేను దూరంగా ఉంటాను. చాలామంది నువ్వు ఎందుకు ఇంత హ్యాపీగా ఉంటావు అంటే మెయిన్ రీజన్ ఇదన్నమాట. ఆ చెట్టుకేమో ఆ చెట్టుకి త్వరగా కాయలు కాసాయి, దీనికి ఇంకా పిందెలే ఉన్నాయండి. చూడండి ఎంత డిఫరెన్సో ఆ చెట్టుకి ఈ చెట్టుకి. బట్ చూడాలి త్వరగా ఫాస్ట్గా వస్తే బాగుండు. పక్కన వాళ్ళు అయితే అవి కోసేసుకున్నారు కూడా కాయలు. డుమ్ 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 డుమ్. వాటర్ ఫుల్ అయిపోతే ఆఫ్ చేయొచ్చు. అమ్మ బాబోయ్, ఇటు నేను సాహసం చేయలేను. సో కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే, అదనమాట మ్యాటర్. సో live చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మార్నింగ్ live చూడకపోతే ఐకార్డ్స్లో పెడతాను, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. సో షార్ట్స్ సపోర్ట్ చేయండి, ప్లస్ లైవ్ని సపోర్ట్ చేయండి, వీడియోస్ని కూడా. కొన్ని రోజులైతే live ఉంటుంది, ఆ తర్వాత వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను, ఓకేనా? కొన్ని రోజులు భరించండి లైవ్ని, అలా ఉంటుంది అనమాట. వాటర్ పెట్టాలి, వాటర్ పెడితేనే కదండి పాపం. ఫుడ్ తిన్నాక వాటర్ తాగుతాం మనం, మనం అన్నం తింటాము, అన్నం తిన్నాక మధ్యలో మనకి దప్పిక వేస్తాయి. లాస్ట్లో అయితే వాటర్ తాగం కదా, కొంచెం మధ్యలో గొంతు పట్టినప్పుడు వాటర్ తాగుతాం కదా, అలాగే అది కూడా అంతే. సో నేను రైస్తో పాటు మార్నింగ్ మధ్యాహ్నం అన్నం వండుతాను కదా, ఆ రైస్ని కూడా ఇక్కడ పెడతాను నేను. అందులో పెరుగన్నం వేసి ఒక ముద్ద పక్కన పెడతాను. అవి తినేసినట్టున్నాయి, యా తిన్నాయి. బట్ ఉత్తన్నం పెడుతుంటే తినట్లేదు, పెరుగన్నం పెడుతుంటే తిన్నాయి. సో చాలా హ్యాపీగా ఉంది. సో ప్రకృతికి దగ్గరగా ఉంటే ఇలా ఉంటుంది, మనకి అన్నీ పాజిటివ్ అయిపోతాయి, నెగిటివ్ మైండ్ సెట్ లేకుండా ప్రశాంతంగా ఉంటాం. ఏమంటారు?
అమ్మో, బయట live చేయాలంటే చాలా కష్టంగా ఉందండి. అందరూ డాబా ఎక్కేశారు, ఎవరు ఎలా చూస్తారో తెలీదు. నేను అసలు బయటికి రావడమే రేర్ అనమాట. అందులో చుట్టూ సరౌండింగ్స్ అందరూ ఉంటారండి, ఏం చెప్తాం. మార్నింగ్ సన్, ఈవినింగ్ సన్సెట్ ఎలా ఉంది? బాగుంది కదా, అలానే ఉంటుంది. సో అదనమాట మ్యాటర్. చెప్పాల్సింది చెప్పా. వాకింగ్ చేస్తున్నాను. సో మార్నింగ్ అయితే టిఫిన్ చేయట్లేదు, ఓన్లీ ఈ live మీద live మీద ఫోకస్ చేసి ఫుడ్ మీద ఎఫెక్ట్ పెట్టట్లేదు. ఎప్పుడు చూసినా జ్యూస్లు అండ్ డ్రై ఫ్రూట్స్. నిన్న మిస్ అయింది, బట్ నైట్ నానబెట్టలేదు, అందుకనే పొద్దున కూడా తినలేదు. ఓకే, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి thank you so much. But నాకు ఇక్కడ బయట live అంత కంఫర్ట్గా లేదండి, నేను లోపలికి వెళ్ళిపోతే బెటర్ అనుకుంటా. ఓకే, ఒక టెన్ ఒక పది రౌండ్లు వాకింగ్ చేసేసి live ఎండ్ చేసేస్తాను. ఆన్లైన్లో ఉన్న లైక్ చేయండి. సో కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో రాత్రి తెలుసా, మార్నింగ్ మార్నింగ్ ఈ కొబ్బరి చెట్టు నుంచి అది రాలి కింద పడిపోయింది, ఎండి ఎండిపోయి, ఎందుకో తెలీదు, బట్ ఎండిపోయి అయితే. ఓకే, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. హైలో ఉంటే ఏమొస్తుంది చెప్పండి? నా మాటలు వినడం తప్ప నేనేం రామాయణం చెప్పట్లేదు కదా. రామాయణం చెప్పినా బాగుండు, ఆమె ఒకళ్ళు ఇద్దరు కనెక్ట్ అవుతారు, బట్ అది నేను చెప్పట్లేదు కదా. సో ఓకే, వా ఏం తెలివితేటలు అసలు. ఈ కొబ్బరి చెట్టు చూడండి ఎంత బాగుందో, కొబ్బరి చెట్టు చూడండి. మీకు ఒక సౌండ్ వినపడుతుందా? వావ్, మన నెత్తి మీద నుంచే పోతుందా. ఛీ, ఒకప్పుడు ఫ్లైట్ అంటే ఎంత ఇంట్రెస్ట్ ఉండేది, ఇప్పుడు ఫ్లైట్లు అంటేనే చిరాకు, ఇరిటేషను, కోపము అన్నీ వస్తున్నాయి. ఆ సౌండ్ చూడండి ఎంత ఇరిటేషన్గా ఉందో. <laughs> ఒకప్పుడు మీకు ఒకటి చెప్తా, ఒక నాది పాత ఛానల్ ఇంకోటి ఉందిలేండి. ఆ ఛానల్లో నేను ఫ్లైట్ ఎక్కింది, ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కింది, సెకండ్ టైం ఎక్కింది, థర్డ్ టైం ఎక్కింది అన్నీ పెట్టాను అనమాట. ఫ్లైట్ అంటే మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం, నాకు అసలు ఇక్కడ కంఫర్ట్గా లేదు. సో ఫ్లైట్ సౌండ్ విన్నారు కదా, సో దాని స్టోరీ ఒకటి ఉంది, మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. విన్ వింటాను అంటే కామెంట్ చేయండి, వద్దు అంటే వద్దు అని చెప్పండి, ఓకేనా? సో చెప్పనా వద్దా? సో ఇప్పుడు ఫ్లైట్ వెళ్ళింది కదా, సో నేను ఫస్ట్ ఫ్లైట్ ఎక్కినప్పుడు హుబ్లీ అనమాట. హైదరాబాద్ నుంచి హుబ్లీ వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం ఎంత ఎగ్జైట్మెంట్ ఉన్నదో తెలుసా. ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి ఫ్లైట్ టికెట్స్, భద్రంగా దాచుకున్నాను. ఎంత భద్రంగా దాచుకున్నానంటే అబ్బా ఫ్లైట్ ఎక్కుతున్నాను, అబ్బా నేను నా అంత తోపు తురుము ఏమి ఎవడు లేడు అనుకున్నా. బట్ ఎక్కితే కానీ తెలియలేదు. ఫస్ట్ టైం ఎగ్జైట్మెంట్ ఉంది. తర్వాత అస్సాం వెళ్ళినప్పుడు చండాలంగా ఉంది. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి అంటే కనెక్టెడ్ ఫ్లైట్, డైరెక్ట్ ఫ్లైట్ లేదనమాట హుబ్లీకి, అంతేనా? ఓకే. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి, బెంగళూరు నుంచి హుబ్లీకి, అది కరోనా టైంలో అనమాట. మేము ఫ్లైట్ ఎక్కినప్పుడు ఏమైందంటే ఫస్ట్ ఎగ్జైట్మెంట్, మాస్క్ ఉంది, ప్లస్ ఎంతో భయం భయంగా ఉంది, ఫస్ట్ టైం కదా, అసలు ఎగిరి గంతులేసాను అనమాట. లోపలికి వెళ్ళి కూర్చుంటే కానీ తెలియలే, ఏమీ లేదు, అంత డొల్లా, పైన మబ్బులు ఇవి. చిన్నప్పుడు మనం ఇంటి ముందు ఆడుకుంటే అబ్బా ఫ్లైట్ వెళ్తుంది ఇలానే మీకు చూపించా కదా, అంత ఎగ్జైట్మెంట్ అయ్యా. తర్వాత ఏమీ లేదు, అంత డొల్లా, చిరాకు, అబ్బా ఎవడరా ఇంకోసారి ఫ్లైట్ అన్నాడంటే వాడిని కొట్టాలి అన్నంత ఇరిటేషన్ వచ్చిందనమాట. ఒక్కసారి ఎగ్జైట్మెంట్ ఉంటుంది, రెండోసారి ఏముంటుందండి, పిచ్చ లైట్, అదో పెద్ద ఇదా అన్నట్టు అనిపించింది. ఎక్కనోళ్ళకైతే అది ఎగ్జైట్మెంటే, నేను చెప్తున్నా, నాకైతే ఇరిటేషన్ వచ్చింది. ఫ్లైట్ ఎక్కాలన్న ఇది పోయిందనమాట, జీవితంలో ఇంకెక్కకూడదురా బాబు అన్నట్టు అనిపించింది. అస్సాం ఎందుకంటే మాకు ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మేము అదే ట్రైన్ అయితే త్రీ డేస్ అనమాట. త్రీ డేస్ ఎవడు జర్నీ చేస్తాడు, అందులో దొంగలు ఉంటారంట అస్సాం రైల్లో అయితే. అంత రిస్క్ చేయదలుచుకోలేదు, డైరెక్ట్ ఫ్లైట్ ఎక్కితే అప్పుడు అర్థమైంది ఏమీ లేదు, చిరాకు. అందులో వెయిటింగ్ తెలుసా, ఏమంటే ఫ్లైట్ పోగానే మనం ఫ్లైట్ ఎక్కించరు, వెయిటింగ్లో టూ అవర్స్ వెయిట్ చేయాలి ఆ ఫ్లైట్ కోసం. దానికంటే మనం తొందరగా ఇంటికి కూడా వచ్చేస్తాం. అందుకనే అలా అనిపించింది. మీకు అది చూడాలి అనుకుంటే ఇంకో ఛానల్లో ఉంది, పట్టుకొని చూడండి. అందులో మనోళ్ళు మామూలు వాళ్ళు కాదు కదా, సో ట్రై చేస్తారు, ట్రై చేయండి, ఓకే. ఇప్పటికీ దాచుకున్నా నేను ఫ్లైట్ టికెట్స్, ఈ బీరువాలోనే ఎక్కడో ఉండాలి, భద్రంగా దాచుకున్నా, ఏదో పొడిచాము చేసాము అని.
సో ఇంకా ఇంకోటి తెలుసా, ఇదిగోండి వాటర్ బాటిల్స్. ఎక్కడైనా వాటర్ బాటిల్స్ ఆన్లైన్లో పెట్టుకుంటారా? ఇదిగోండి, అన్నీ ఎలాంటి పనులు చేస్తానంటే నేను డబ్బు ఖర్చు అయ్యే విషయం అంటే నాకు భలే ఇష్టం. Super super super, thank you thank you thank you so much. So ఇలా ఉంటుంది. వారిని ఇప్పుడు దాకా మ్యూట్లో ఉందా? చీ, ఏ ఇప్పుడు దాకా మ్యూట్లో ఉందా? ఓ my God, అయ్యో రామా చంద్ర ప్రభు. ఇప్పుడు దాకా నేను ఏం చెప్పిందో మీకు అర్థం కాలేదా? ఓరి నాయనా రామచంద్ర, ఇప్పుడు దాకా నేను మ్యూట్లో పెట్టానా? బయట సౌండ్స్ వస్తున్నాయని మ్యూట్లో పెట్టానండి. ఇక నేను మళ్ళీ చెప్పలేను, ఒక్కసారి చెప్పడమే ఎక్కువ. సర్లేండి, లైట్ తీసుకోండి. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ So next live కలుద్దాం. పక్కన వాళ్ళ టీవీ అయితే పెట్టేశారు. నెక్స్ట్ live కలుద్దాం. Bye bye. రేపు మార్నింగ్ అయితే ఎయిట్కి live ఉంటుంది పక్కా. ఎయిట్ కాదు నైన్కి live ఉంటుంది. ముందుగా షార్ట్ అప్లోడ్ చేస్తాను, తర్వాత live వస్తున్నానని ముందే చెప్తాను. ఓకే, నెక్స్ట్ live కలుద్దాం. Bye bye, thank you supporting.